రెండు తెలుగు రాష్ట్రాల మధ్య భారీ వర్షాల కారణంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుగ్గిళ్ళ గ్రామంలో వాగు ఆవరణలో ఉన్న ఇళ్లలోకి నీరు చేరడం వల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మాకు నిత్యావసర వస్తువులు అందజేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మేము ఏడ ఉండాలి బాంచను? మాకు ఆ ఒడ్డుకు మొత్తం నీళ్ళు ఇళ్ళకి వచ్చినాయి సార్ బాంచను. మేము ఏడ ఉండాలి? ఏమన్నా గ్లాసు ఇస్తే మేము ఉంటాం కదా బాంచను.
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
ప్రభుత్వం సారు, మీరు పెద్దోళ్ళు కదా, ఆదుకోవాలి బాంచను.
నేను మీ T9 News reporter Rajasekhar Reddy, Manakondur incharge.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య భారీ వర్షాల కారణంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుగ్గిళ్ళ గ్రామంలో వాగు ఆవరణలో ఉన్న ఇళ్లలోకి నీరు చేరడం వల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మాకు నిత్యావసర వస్తువులు అందజేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మేము ఏడ ఉండాలి బాంచను? మాకు ఆ ఒడ్డుకు మొత్తం నీళ్ళు ఇళ్ళకి వచ్చినాయి సార్ బాంచను. మేము ఏడ ఉండాలి? ఏమన్నా కాదు ఇస్తే మేము ఉంటాం కదా బాంచను.
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
ప్రభుత్వం సారు, మీరు పెద్దలు కదా, ఆదుకోవాలి బాంచను.
నేను మీ T9 News reporter Rajasekhar Reddy, Manakondur incharge.